శ్రీమద్గురుభ్యో నమః. మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పారు. ఏమంటే మంచి విషయాలను అంటే సత్యమైన విషయాలను గురించి తెలుసుకోవాలంటే ఒక సత్యం తెలిసిన అతనినే ఆ గురువుగా ఆశ్రయించాలి. అతని ద్వారానే మనము మంచి విషయాలను తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎవరిని పడితే వాడిని గురువుగా స్వీకరించకూడదు అని చెప్పినారు కదా భగవద్గీతలో కూడా. వారి ద్వారానే ఎలా తెలుసుకోవాలి, వారిని కూడా తద్విద్ద ప్రణిపాతేన అంటే వినయ విధేయతతో వారికి సేవ చేసి వారికి మనపైన కృప కలిగినప్పుడు వారి అనుగ్రహం భాషణను మనం వినాలి. కానీ మనము నేను ఇలా చేశాను, నీకు కావాల్సినవన్నీ కొని చేస్తాను, నాకు చదువు చెప్పు అనేట్లు అలాంటి ధిక్కారణ ధోరణి ఎంత ప్రదర్శిస్తే మనము సద్విద్యను సద్విషయాలను తెలుసుకోలేము గురువు గారి దగ్గర అని భగవంతుడు కృష్ణుడు కూడా మనకు చెప్పినారు కదా. అదేవిధంగానే ఇక్కడ కబీర్ కూడా ఏం చెప్తున్నారంటే ఒక మంచి సంతును మనము ఆశ్రయించాలంటే ఆయనకు మనపైన కరుణ కలగాలంటే మనము ఎంతో పుణ్యం చేసుకొని ఉంటేనే వారి దృష్టిలో మనం పడతాము. మనము మన మనసులోని జిజ్ఞాస అంటే మంచి విషయాలను తెలుసుకోవాలనే ఈ ఆసక్తిని వారు గుర్తించి మనల్ని ఆశీర్వదించి కృప చూపి మనకు విషయాలను తెలియజేస్తారు, సద్విషయాలను అనే విషయాన్ని ఆ యజుర్వేదము అధ్యాయం 19 మంత్రం 25లో ఏం చెప్పారు? సంధిచేదం అర్థరుచై ఉక్తానాం రూపం పదైః అప్నోతి నివిదః ప్రణవైః సహస్రాణాం రూపం పయసా సోమః అప్యతే. అర్థరుచైః ఉక్తానాం రూపం పదైః అప్నోతి వివిధః ప్రణవైః సహస్రాణాం రూపం పయసా సోమః అప్యతే. ఏ సంత్ అర్థరుచైః వేదాల యొక్క అర్థవాక్యాలు అనగా సాంకేతిక శబ్దాలను పూర్ణం చేసి నివిధ అందిస్తాడు. పదైః శ్లోకం యొక్క నాలుగవ భాగాన్ని అనగా అంశిక వాక్యాలను ఉక్తానాం శాస్త్రాల రూపంలో అప్నోతి ప్రాప్తింపచేస్తాడు అనగా సారాంశాన్ని పూర్ణ రూపంలో తెలియజేస్తాడు. శస్త్రాణం ఎలా అయితే శస్త్రాలను ప్రయోగించు విధానం తెలిసినవాడు వాటిని పూర్ణ రూపంతో ప్రయోగం చేస్తాడో ఇలాంటి పూర్ణ సంత్ ప్రణవైహి ఓంకారం అనగా ఓం తత్ సత్ మంత్రాలను పూర్ణ రూపంలో తెలుసుకొని మరియు తెలియజేసి పయస పాలు నీళ్లు లాగా వేరు చేస్తారు. అనగా నీళ్లు లేని పాల వంటి తత్వజ్ఞానమును మనకు ప్రసాదిస్తారు. దాని వలన సోమహ అమరపురుషుడు అనగా అవినాశి పరమాత్మని అప్యతే పొందుతారు. ఆ పూర్ణసంత్ వేదాలనే తెలిసిన వాడిగా అనబడతాడు అని చెప్పబడింది.
తత్వదర్శి సంతు ఆయనే అవుతాడు. ఎవరైతే వేదాల యొక్క సాంకేతిక శబ్దాలను పూర్ణ విస్తారంగా వివరించగలుగుతారో దాని వలన పూర్ణ పరమాత్మ యొక్క ప్రాప్తి అవుతుంది. ఆయన వేదాలను తెలిసిన వాడిగా పిలువబడతాడు అని కబీర్ గారు చెప్పిన యజుర్వేదంలో చెప్పబడిన మంత్రము 25 యొక్క ప్రమాణం. మరి యొక్క సంచికలో మరి యొక్క యజుర్వేద మంత్రంను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంత్ అంటే ఎలా ఉంటారు అనే విషయం, పూర్ణ సంతు యొక్క గుర్తింపును మనము ఎలా గుర్తించవచ్చు అనే విషయంలో ఉన్నాం. మరి యొక్క సంచికలో మనము యజుర్వేదము 26వ మంత్రాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.